హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ముప్పయో తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగున తెలంగాణ రాష్ట్రంలో ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. హైదరాబాద్ డిస్టిక్ బోయిన్పల్లి మార్కెట్లో మొత్తం ఎనిమిది వందల ఎనభై తొమ్మిది క్వింటాల ఉల్లి దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి, గరిష్ట ధర నాలుగు వేల ఐదు వందలు. హైదరాబాద్ డిస్టిక్ గుడిమల్కాపూర్ మార్కెట్లో మొత్తం పదమూడు వందల నలభై నాలుగు క్వింటాల ఉల్లి దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర పన్నెండు వందలు, గరిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందలు. రంగారెడ్డి డిస్టిక్ కూకట్పల్లి మార్కెట్లో మొత్తం డెబ్బై ఐదు క్వింటాల ఉల్లి దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల తొమ్మిది వందలు, గరిష్ట ధర నాలుగు వేల తొమ్మిది వందలు. రంగారెడ్డి డిస్టిక్ మెహదీపట్నం మార్కెట్లో మొత్తం యాభై రెండు క్వింటాల ఉల్లి దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఐదు వందలు, గరిష్ట ధర నాలుగు వేల ఐదు వందలు. వరంగల్ డిస్టిక్ హన్మకొండ మార్కెట్లో మొత్తం రెండు క్వింటాల ఉల్లి దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందలు, గరిష్ట ధర ఐదు వేల రెండు వందలు. శుక్రవారం ఒక్కరోజే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో కలిపి రెండు వేల మూడు వందల అరవై రెండు క్వింటాల ఉల్లి దిగుమతయింది. అయితే వరంగల్ డిస్టిక్ హన్మకొండ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి గరిష్టంగా ఐదు వేల రెండు వందల రూపాయలు పలికింది. రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా చాలా మార్కెట్లలో ఉల్లి ఎగుమతి కానీ దిగుమతి కానీ జరగడం లేదు. అందువల్ల కేవలం కొన్ని మార్కెట్ల ధరలు మాత్రమే తెలియజేస్తున్నాను, రైతు సోదరులు గమనించాలి. ఇలాగే రోజువారీ తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో ఉల్లి ధరలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.